నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. నాయకులు కార్యకర్తలు ఎన్నికలకు సిద్ధం కావాలి. పథకాలే ప్రచార అస్త్రాలుగా ముందుకు సాగండి. కార్యకర్తలతో గురుమూర్తి ఎంపీ. ప్రతి ఒక్క కార్యకర్తకు సముచిత స్థానం గుర్తింపు ఉండేలా నేను బాధ్యత తీసుకుంటున్నా. ఎంపీ గురుమూర్తి. తిరుపతి ఎంపీ గురుమూర్తి ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలోని బుచ్చినాయుడు కండ్రిగ మండలం, వరదయ్యపాలెం మండలం, సత్యవేడు మండలం, నాగలాపురం మండలాలలో ఆయా మండలాల కేంద్రాలలో నాయకులు కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన నాయకులు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉప ఎన్నికల్లో తాను ఎంపీ అయిన తర్వాత తిరుపతి పార్లమెంట్ పరిధిలో తాను చేయవలసిన పనులు తన సాయశక్తులా చేశానని సంతృప్తిగా ఉందని, అలాగే మీరు కూడా సంతృప్తిగా ఉండాలని భావిస్తున్నానని, సత్యవేడు నియోజకవర్గానికి కూడా ఎంపీ నిధులతో కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, ప్రస్తుతం జగనన్న తనను సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపడం జరిగిందని, పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ ఏకమై ఎన్నికలకు సిద్ధం కావాలని, రాబోతున్న ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని, ఖచ్చితంగా తాను ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి సముచిత స్థానం పార్టీలో ఉండే విధంగా కృషి చేసి నడుచుకుంటానని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగనన్న దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న కుటుంబాల జీవితాలలో వెలుగును నింపారని, వారికి ఖచ్చితంగా ఆర్థిక ఊరట లభించిందని, వారందరూ చాలా సంతోషంగా ఉండాలని, రాబోయే ఎన్నికల్లో ప్రతి కార్యకర్త గ్రామాలలో వెళ్లి ప్రజలు పొందుతున్న సంక్షేమ పథకాలను కరపత్రాలుగా ప్రచార అస్త్రాలుగా మార్చుకొని ప్రజల్లోకి వెళ్లాలని పిలుపునిచ్చారు.
బాలయ్య రెడ్డి బాలయ్య రెడ్డి దాసుకుప్పం సచివాలయ కన్వీనర్.
నా చూడన్నా, అన్నా చూడన్నా.
సత్యవేడు ఫోర్ సచివాలయ కన్వీనర్. రా, రా.
మళ్ళీ ఇంకొక మండలానికి వెళ్ళాలి కాబట్టి వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు.
ఎందుకంటే ఒకరి మాట ఇంకొకరు విన్నారంటే ఖచ్చితంగా ఇబ్బంది చేయాలనేసి అనుకుంటాం. కాబట్టి ఇది న్యాయము, ఇది నా గురించి ఇంకొకరు చెప్పినా, నేను ఇంకొకరి గురించి చెప్పినా మీరు పట్టించుకో.
మన ప్రీతమ పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి గారు, గురుమూర్తి అన్న గారు మొట్టమొదటిసారిగా సత్యవేడు మండలానికి, మండల పరిషత్ కార్యాలయానికి విచ్చేసిన సందర్భంగా మనమందరం మండల పార్టీ తరపున, మండల పరిషత్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, స్వాగతం తెలియజేసుకుంటున్నాం. గురుమూర్తి అన్న గారు మన ప్రీతమ ముఖ్యమంత్రితో సుదీర్ఘ పాదయాత్రలో భాగస్వామి కావటం, ముఖ్యమంత్రి మనసుని ఎరిగిన నాయకుడుగా, ముఖ్యమంత్రి దగ్గర గుర్తింపు పొందిన నేతగా తిరుపతి పార్లమెంట్ సభ్యులు కావటం జరిగింది. అదేవిధంగా ఈరోజు మళ్ళా సత్యవేడు శాసనసభ్యులుగా నియోజకవర్గంగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం మన అందరము దీన్ని కరతల ధ్వనులతో ఆహ్వానించాలి. ఎందుకంటే గురుమూర్తి అన్న గారు మృదు స్వభావి మరియు ఎవరు పోయినా ఆప్యాయంగా పలకరిస్తారు ప్రతి ఒక్కరిని. ఎందుకంటే దాదాపు మనం ఈ రెండు ఈ రెండు సంవత్సరాల కాలంలో రెండు వేల ఇరవై నుంచి చూస్తున్నాం, ఎప్పుడు ఎవరు వెళ్ళినా.
మ్యాక్సిమం ఇప్పటి వరకు ఉన్నటువంటి రెండున్నర సంవత్సర కాలంలో నా శక్తి మేర పనిచేశానని, దానికి సంబంధించి తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి వేలాది కోట్ల రూపాయలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆయన ఆదేశానుసారం ఆయన యొక్క సారథ్యంలో మనం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చాలా ప్రాజెక్టులు మన తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్కి తీసుకురావడం జరిగింది. అవకాశం మీరు ఇచ్చిన దానివల్లే సాధ్యమైంది. మరొకసారి జగనన్న నమ్మకం ఉంచి సత్యవేడు నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం జరిగింది. దీనికి సంబంధించి వచ్చి ఇక్కడ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కలుసుకోవడం చాలా సంతోషం. రాబోయే ఎలక్షన్లు కావచ్చు, అలాగే ఇది రాబోయే కురుక్షేత్ర యుద్ధం లాంటిది. దీనికి సంబంధించి మనమంతా సన్నద్ధం కావాల్సి ఉంది. దీనికి సంబంధించి మన కార్యకర్తలందరితోనూ మన కుటుంబ సభ్యులందరితోనూ తిరుపతిలో ఒక మీటింగ్ జరపాలని గౌరవ పెద్దలు శ్రీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తెలియజేయడం జరిగింది. సో మనందరం ఒకసారి ఆత్మీయ సమావేశం అక్కడ కండక్ట్ చేసుకొని మనం ఎలా ముందుకెళ్ళాలి అనేది ఒక మార్గనిర్దేశం చేసుకొని మీ అందరి సలహాలు సూచనల మేరకు నియోజకవర్గంలో మ్యాక్సిమం ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఏవైతే